ప్రియ స్నేహిత, వాక్యం ప్రకటించబడుతున్నప్పుడు అది నాకు కాదులే వారికే సరిగ్గా సరిపోతుందని వేరే వారి మీదకి నెట్టేస్తున్నావా? అయితే ఆ వాక్యం ద్వారా నీవు పొందుకునే మేలంటూ ఏదీ లేదు. నీ రక్షణార్థం వాక్యాన్ని వాక్యముగా ప్రకటిస్తా ఉన్నప్పుడు ఆ వాక్యం నా కొరకే చెప్పారు అని చెప్పి వాక్యం చెప్పిన సేవకుని మీద ద్వేషం పెంచుకుంటున్నావా? అయితే నీ జీవితానికి సమాధానం ఉండదు. ప్రకటింపబడిన వాక్యం ద్వారా ఈరోజు ప్రభువు నాతో మాట్లాడారని నీ జీవితాన్ని సరిచేసుకోగలిగే ప్రయత్నం చేస్తే, వాక్యానుసారంగా నీ జీవితాన్ని మలుచుకోగలిగితే నీ జీవితం ధన్యం. ఏ గుంపులో నీవున్నావో సరిచూచుకో, సరిచేసుకో. వాక్యమును వాక్యములా అంగీకరించటం నీకు ఇష్టం లేకపోతే దేవుని మందిరానికి వెళ్ళి నీవు పొందుకునే మేలంటూ ఏదీ లేదు. దేవుని మందిరానికి వెళ్తూ ఉన్నప్పుడు ప్రభువా ఈ దినాన్ని నువ్వు నాతో మాట్లాడు అని చిన్ని ప్రార్థన చేసి నువ్వు దేవుని మందిరానికి వెళ్ళగలిగితే అక్కడ నిలబడే వ్యక్తితో సంబంధం లేకుండా ఏది నీతో మాట్లాడడానికి ఆయన ఇష్టపడతాడో అది సూటిగాను స్పష్టంగాను ఆయన నీతో మాట్లాడతారు అనే విషయాన్ని గ్రహించగలిగి దేవుని మందిరానికి వెళ్ళి వాక్యము ద్వారా నీ యొక్క జీవితాన్ని మలుచుకోగలిగితే ఈ లోకంలో నీకంటే ధన్యకరమైన జీవితాన్ని జీవించగలిగేవారు మరెవ్వరూ లేరు.